ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకుంటూనే కాంగ్రెస్ పార్టీ సంబరాలు జరుపుకుంటే బాగుంటుందని కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అన్నారు. జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి, కూరగాయల మార్కెట్ ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి మరియు veg and non veg market ను పరిశీలించారు. గత ప్రభుత్వంలో 90% పనులు పూర్తయ్యాయని, 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో 10% పనులు పూర్తి కాకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పుడున్న ఆసుపత్రిలో సీలింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయని, రోగుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆసుపత్రికి వస్తున్నారని మండిపడ్డారు. కొత్త పనులు అడగడం లేదని, ఉన్న పనులను పూర్తి చేయాలన్నారు. కావాలంటే పనులు పూర్తయిన తర్వాత రేవంత్ రెడ్డి పేరు పెట్టుకున్నా తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, కాకపోతే పనులు మాత్రం పూర్తి చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు.
సైడ్ కూడా మొత్తం కనబడుతుంది.
వర్షాకాలం వచ్చిందంటే పడిపోతుంది.
ఉన్నారు.
అయిపోయేసరికి పడిపోతుంది.
ప్రతి వర్షాలు పడ్డప్పుడల్లా కొద్ది పడిపోతుంది.
గీజర్లు డీటెయిల్స్ అడగ.
వాటర్ కాదు.
రెండేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో 2 సంవత్సరాల నుంచి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మా గవర్నమెంట్ హాస్పిటల్ 90% పూర్తయింది కేసీఆర్ గారి హయాంలో. అది 10% పూర్తి చేస్తే మా పేషెంట్స్ అందరికీ కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా మా మెట్పల్లిలో 95% పూర్తయిన మార్కెట్, కలర్లు కూడా వేసింది మార్కెట్. కేవలం మీరు పెట్టాల్సిందల్లా నల్లా కనెక్షను, ఒక లైట్ పెట్టి బల్బు పెట్టి వాళ్ళకి రైతులందరికీ కూడా సద్వినియోగం చేసుకోవడానికి మార్కెట్ కూడా రెడీ అయ్యింది. దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మెట్పల్లిలో కానీ కోరుట్లలో కూడా, కోరుట్లలో 100 పడకల ఆసుపత్రి కట్టినా మనము ఇప్పటివరకు కనీసం స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు. ఆ రోజు కేసీఆర్ గారి హయాంలోనే ఇనాగ్రేషన్ కూడా జరిగింది. దానికి కనీసం స్టాఫ్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి మిమ్మల్ని ఏం కోరుతా ఉన్నానంటే, అక్కడున్న హాస్పిటల్ ఫినిష్ చేయడం, కోరుట్లలో ఉన్న మార్కెట్ని ఫినిష్ చేయడం, అదేవిధంగా మెట్పల్లిలో మార్కెట్లో ఫినిష్ చేయడం, మెట్పల్లి టౌన్లో ఉన్న హాస్పిటల్ ఫినిష్ చేయడం, ఇవన్నీ కూడా 90% కంప్లీట్ అయి ఉన్నాయి. కేవలం మీరు చేయాల్సిందల్లా కొద్ది ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని ఫినిష్ చేయొచ్చు. అదేవిధంగా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాను, అప్పుడు కేసీఆర్ గారి హయాంలో 2 కోరుట్లకి మెట్పల్లి టౌన్లో కూడా 15 కోట్ల శాంక్షన్ ఉండింది టీఎఫ్ఐడిసి కింద. అవి కూడా వెంటనే రిలీజ్ చేసి వెంటనే టెండర్ పిలిచి వెంటనే అది కూడా సంపూర్ణంగా ఫినిష్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని 2 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా మొదటి రోజు నుంచి ఇదే అడుగుతున్నాను, మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత అదే అడుగుతున్నాను. కాబట్టి దయచేసి కంప్లీట్ చేయాలని కోరుతున్నాను.